జున్ను పాలతో గడ్డలా వచ్చేలా జున్నుని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పాలు ఫస్ట్ డేవి కాదు కాబట్టి ఫస్ట్ డేవి అయితే 1 గ్లాస్ జున్ను పాలకి 3 గ్లాసెస్ నార్మల్ మిల్క్ని తీసుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి 1 గ్లాస్ నార్మల్ టోనుడ్ మిల్క్ని వేసుకున్నాను. తర్వాత జున్ను పాలు 3 గ్లాసెస్ తీసుకున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, 2 స్పూన్స్ మిరియాల పౌడర్, అలానే 1 టీ స్పూన్ సొంటి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 గ్లాస్ బెల్లాన్ని తురుముకోవాలి. తురుముకుంటే త్వరగా కరిగిపోతుంది. పెట్టుకున్న 1 గ్లాస్ బెల్లాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకుని మిక్స్ చేసుకుని ఫిల్టర్ చేసుకోవచ్చు, లేదా మిల్క్ బెల్లం సపరేట్గా వేసుకుని బెల్లాన్ని కరిగించుకుని ఫిల్టర్ చేసుకోవచ్చు. బెల్లం కరిగే వరకు మిక్స్ చేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడం వలన ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతుంది. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుని ఏ గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటామో అందులో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం జున్నుని ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ గిన్నెకి సరిపడా ఒక పెద్ద గిన్నెని కానీ ప్రెషర్ కుక్కర్ని కానీ తీసుకోవాలి. ఇక్కడ ప్రెషర్ కుక్కర్ని తీసుకున్నాను. అది స్టవ్ మీద పెట్టుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకుని 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న జున్ను పాల గిన్నెని ఇందులో పెట్టుకుని కుక్కర్ మూత క్లోజ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని 20 to 25 minutes పాటు పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ని యూస్ చేస్తున్నట్లయితే కుక్కర్ విజిల్ని రిమూవ్ చేసుకుని పెట్టుకోవాలి. మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. నైఫ్తో కానీ ఫోక్తో కానీ చెక్ చేసుకున్నట్టయితే మిడిల్ గుచ్చుకుని చెక్ చేసుకుంటే నైఫ్ అనేది క్లీన్గా వస్తే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెని పూర్తిగా చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకుంటే ఈజీగా జున్ను అనేది విరిగిపోకుండా సపరేట్గా వచ్చేస్తుంది. సాఫ్ట్ సాఫ్ట్.